నమస్తే, నేను ఇందు. పాకిస్తాన్ భారత్ పై సైబర్ అటాక్ చేసినట్టు తెలుస్తుంది. అంటే ఈ నేపథ్యంలో పదిహేను లక్షల సైబర్ అకౌంట్స్ ని పాకిస్తాన్ హ్యాక్ చేసినట్టు తెలుస్తుంది. మరి ఈ క్రమంలోనే భారత్ సైబర్ ఆర్మీ పాకిస్తాన్ ను ఏకి పారేసినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్, మరి ఇప్పుడు చూసుకోవచ్చు, అంటే పాకిస్తాన్ భారత్ మీద సైబర్ అటాక్ చేసినట్టు తెలుస్తుంది. అంటే సుమారు పదిహేను లక్షల సైబర్ అకౌంట్స్ కూడా హ్యాక్ అయ్యాయి. సో దీనికి భారత్ ఆర్మీ కూడా ఆన్సర్ ఇస్తూ పాకిస్తాన్ ఏకి పారేసింది. సో ఏమంటారు సార్ దీని గురించి?
అమ్మా. ఇది ఎంతవరకు వాస్తవం అనేది మనం పూర్తి స్థాయిలో చెప్పలేం. ఎందుకంటే భారత ప్రభుత్వం దీనిపైన ఇంకా స్పందించలేదు, ధృవీకరించలేదు.
ఓకే.
మరోవైపు పాకిస్తాన్ మొన్నటి నుంచి కూడా పిచ్చి పిచ్చిగా అబద్ధాలన్నీ ప్రచురించడం, అబద్ధాలన్నీ బ్యాడ్ ప్రాపగాండా చేయడం అన్ని చేస్తుంది. ఎందుకంటే ఆ యుద్ధంలో మాదే పై చేయింది, మేమే గెలిచాం, భారత ఆర్మీని తరిమి తరిమి కొట్టాం, ఆ మేమే చేసామని.
ఎస్ ఫోర్ హండ్రెడ్ ని కూడా మేము పేల్చేసామంటారు.
అంటే కక్కలేక మింగలేక లోపల పెయిన్ ఉన్నా కూడా బయటికి మాత్రం అలా యాక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే చాలా అద్భుతమైన పరిస్థితి, అంటే చాలా దీనావస్థలో ఉంది. ఆ ఎంత దీనావస్థలో ఉందంటే అసలు ఆ చెప్తున్నాను కదా, ఎటు ఏ ఎటువంటి ఏ కోణంలో చూసినా, ఆర్థిక పరిస్థితి పరంగా చూసినా, జవాన్ల పరంగా చూసినా, లేదంటే ఎడ్యుకేషన్, అక్కడ ఉండే జీడిపి, లేదంటే వాళ్ళ యొక్క భౌగోళిక సదుపాయాలు అన్ని పరంగా కూడా ఫెయిల్లో ఉంది.
అవును అవును. అవును.
ఏం చేయాలో తెలియక ప్రధానమంత్రిగా ఉన్న అతను ఇప్పుడు అసలు వదిలిపోయి దేశం వదిలి పారిపోదామా, బంకర్లోకి వెళ్ళిపోదామా అన్నట్టున్నాడు. ఏది ఆర్మీ జనరల్ కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు, ఏమీ చేయలేక.
అవును అవును.
సో వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎట్లా ఎలాగో చేయలేం కాబట్టి సోషల్ మీడియా వేదికగా లేదంటే న్యూస్ ఛానల్స్ వేదికగా మనం ఎట్లా చేసి భయపెట్టిద్దామని, అంటే మైండ్ గేమ్ అనమాట, ఆడుదామని చూస్తున్నారు.
అవును.
బ్రహ్మోస్ క్షిపణి క్షిపణి కూడా మేమే పేల్చేసాం, ఆ తర్వాత వాళ్ళ స్థావరాలపై అటాక్స్ చేసాం, వాళ్ళ జవాన్లు కూడా ఒక ఇరవై మంది చనిపోయారు, ఇలా చెబుతూనే ఉన్నారు.
ఓకే. అవును.
వాస్తవానికి మన దగ్గర చనిపోయింది జవాన్లు ఇద్దరు ముగ్గురు, బట్ అమాయక ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ బార్డర్లో ఉన్నారో వారు ఒక పదిహేడు మంది చనిపోయారు.
అవును.
ఈ ఈ పాకిస్తాన్ వాళ్ళు చేతకాక అమాయక ప్రజల మీద ఆ డ్రోన్స్ ద్వారా అటాక్ చేయడం వల్ల.
అవును.
సో ఇట్లాంటివన్నీ బ్యాడ్గా చేస్తున్న నేపథ్యంలో వీళ్ళు వీళ్ళని ఎప్పటి నుంచో, అంటే ఈరోజు సింధూర్ ఆపరేషన్ నడుస్తుందనే కాదు, ఇంతకు ముందు కూడా చాలా మంది వరకు భారతదేశం మీద వేసిన కన్ను ఏంటంటే ఆ ఓటర్ ఐడిలో కానీ ఇటు ఆధార్ లిస్ట్ ఇలాంటి వాటి మీద ఎక్కువగా వాళ్ళు టార్గెట్ చేస్తూ ఉంటారు. The biggest storage data కదమ్మా, మొత్తం భారతీయులు ఉండే సిటిజన్స్ అందరి డేటా అందులో ఉంటుంది కదా. సో
సరే, మరి మీరు అన్నట్టు కొన్ని కీలక డాక్యుమెంట్స్ ఉంటాయి నార్మల్ గా భారతదేశానికి. మరి ఆ ఈ పాకిస్తాన్ హ్యాక్ చేస్తే ఒక ప్రమాదం పొంచి ఉందని కూడా చెప్పొచ్చు కదా సార్ నార్మల్గా?
అందుకే అమ్మా వీళ్ళు ఒక యుద్ధం ప్రకటించి ఒకటి అటాక్స్ చేస్తున్నామంటే వాళ్ళు అన్ని రకాలుగా ఆలోచించి పెట్టుంటారు ప్రతిదీ.
అవును.
అసలు మన నిజంగా మన రక్షణ వ్యవస్థ కానీ మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ ఈ దాన్ని ఏమంటారు సైబర్ సెక్యూరిటీస్ అంటారు. సైబర్ సెక్యూరిటీస్ వాళ్ళు కూడా చాలా నిఘా పెట్టే ఉంటారు. మీకు తెలుసో తెలీదో, ఈ మధ్యకాలంలో ఒక రెండు నెలల కిందట హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో ఉన్న కొంతమంది కుర్రోళ్ళకి, రెండు నెలలు ఆరు నెలలు సరిగా గుర్తులేదు నాకు, సుమారుగా ఒక ముప్పై పాతిక మంది కుర్రోళ్ళు పిలిపించారు కౌన్సిలింగ్ సైబర్ క్రైమ్ వాళ్ళు, పోలీసులు.
ఓకే. ఓకే.
ఎందుకు పిలిపించారంటే ఆ పర్టికులర్ కుర్రోళ్ళు వాళ్ళని వాళ్ళ పేరెంట్స్ కూడా పిలిపించారు. వీళ్ళందరూ పాకిస్తాన్కి సంబంధించిన ఐఎస్ఐకి సంబంధించిన కొన్ని రకాల సైట్లు ఫాలో అవుతూ వాళ్ళకి లైక్స్ షేర్స్ కొడుతున్నారు మన ఇండియాలో ఉంటూ.
మన ఇండియాలో ఉంటూ. ఓకే.
సో అటువంటి వాళ్ళకి మనం కౌన్సిలింగ్ తర్ఫీదు ఇవ్వాలా వద్దా?
మరి అంటే ఎలాంటి స్టెప్స్ తీసుకున్నారు సార్ అప్పుడు మరి?
సో పిలిపించి అప్పుడు వాళ్ళందరినీ పిలిపించి మీ అబ్బాయి ఇదిగో పలానా రోజు పలానా దగ్గర ఇట్లా ఫేస్బుక్లో ద్వారా ఇది అప్లోడ్ చేశాడు, ఆ సైట్ ఓపెన్ చేసి దీనికి లైక్ చేశాడు, ఇట్లా ప్రతిదీ వాళ్ళ పేరెంట్స్ పిలిపించి ఏంటి మీ ఉద్దేశం, పిల్లలు తప్పుదారి పడుతున్నారు, మీరు దగ్గరగా పెట్టాలి, లేదంటే దీని మీద అంటే వాళ్ళు ఎంత నిఘా ఉంచుతున్నారో చూడండి.
అవును.
మరి అంత నిఘా ఉంచిన వాళ్ళు వీ ఈ సింధూర్ జన్ స్టార్ట్ చేశాక వీళ్ళు చేతకాక అమాయక ప్రజలను చంపినట్టుగా మళ్ళీ చేతకానితనం ఆడంగుల్లాగా వచ్చి మళ్ళీ క్రైమ్ సైబర్ వాటి మీద అటాక్స్ చేస్తారని ముందే మన వాళ్ళు చాలా సెక్యూర్గా పెడుతున్నారు. ఈరోజు మనం ఉద్యోగాల్లో కూడా చూస్తే ఒకవైపు ఏఐ వస్తుంది, సాఫ్ట్వేర్ పడిపోతుంది అంటున్నారు, కానీ ఈ cyber security సంబంధించిన ఏదైతే సెక్యూరిటీ వింగ్స్ జాబ్స్ ఉన్నాయో అవి మాత్రం మంచి డిమాండ్ ఉంది. చాలా వరకు మంచి మంచి ప్యాకేజ్తో తీసుకుంటున్నారు, చాలా మంది దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇవాళ రేపు అరచేతిలో ఫోన్ ఉన్నప్పుడు ల్యాప్టాప్, మొబైల్ అన్నీ కూడా త్రూ ఇంటర్నెట్ ద్వారా నడుస్తున్నాయి.
అవును. అవును.
సో ఇంటర్నెట్ ద్వారా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో దానికి రెట్టింపు సంఖ్యలో నిరుపయోగాలు కూడా ఉన్నాయి.
అవును. అవును.
ప్రతిదీ మంచి ఉన్న పక్కనే చెడు కూడా ఉంటుంది.
అవును.
సో ఈ సైబర్ సెక్యూరిటీస్ ఎంత జాగ్రత్తగా ఉంటారంటే ఎవడు హ్యాక్ చేయకుండా ఉండడం, ఒకవేళ చేసినా దానికి అక్కడే డిఫెన్స్ చేయడం, ఒకవేళ వాడు ఏదైనా హ్యాక్ చేస్తే దాన్ని క్రాక్ చేయడం, దాన్ని డీకోడ్ చేయడం, ఇలా రకరకాలుగా మన వాళ్ళు కూడా నిష్ణాతులు ఉన్నారు.
ఓకే.
అందులో అంత డేటాబేస్ ఉన్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటారు. కాకపోతే వీళ్ళు ఒకేసారి మన వైపు అటాక్ చేస్తే డౌట్ వస్తుందని పాకిస్తాన్ నుంచి కొన్ని సైట్లు, చైనా నుంచి, మలేషియా నుంచి, ఆ అరబ్ కంట్రీస్ లో కొన్ని వీళ్ళకి సపోర్ట్ చేసే టర్కీ వీళ్ళు ఉన్నారు కదా, తుర్కియా వాళ్ళు, వీళ్ళు కానీ, ఇరాన్ కానీ, ఇండోనేషియా, ఇట్లాంటి కొన్ని కొన్ని దేశాలకు సంబంధించిన వాళ్ళు ఆయా ప్రాంతాల్లో వాళ్ళు మన హ్యాక్ చేయాలని చూస్తున్నారు.
ఓకే. అవును. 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 అవును.
పైగా ఎంత మేధావిగా చేస్తారంటే వాడు ఉపయోగించే ఇంటర్నెట్ ఏదైతే ఉంటుందో అందులో ఉండే ఐపీ ఒకలాగా ఉంటుంది, సర్వర్ ఎక్కువ దగ్గర నుంచి అవుతుంది, ఆపరేట్ అవుతుంది.
అవును. అవును.
అలా అంత మేధావులుగా తయారవుతారు వాళ్ళు.
అంటే ఎలా సార్ ఇప్పుడు ఐపీ అడ్రస్ తోటి, సిస్టమ్ ఐపీ అడ్రస్ తోటి వాళ్ళు దాన్ని హ్యాక్ చేసే ఛాన్స్ ఉందంటారా?
వాళ్ళు అంటే వాళ్ళు చేశారనేది మనం ట్రేస్ అవుట్ చేస్తున్నాం, ఏ ఐపీ నుంచి వీడు మనకి లాగిన్ అయ్యి మనకి ట్రై చేయబోయాడు అని.
ఓకే. ఓకే. ఓకే.
ఐపీ అడ్రస్ అనేది ఇప్పుడు యూనిక్ గా ఉంటుంది, ఎక్కడ రిపీటెడ్ గా ఉండదు కాబట్టి ఎస్ ఆ ఐపీ నెంబర్ ప్రకారమే ఖచ్చితంగా ట్రేస్ అవుట్ చేసి చేస్తారనమాట.
అవును. అవును. ప్రతి సిస్టమ్ కి డిఫరెంట్ డిఫరెంట్ ఐపీస్ ఉంటాయి.
దానికి ఈ సర్వర్ సెక్యూరిటీస్ వాళ్ళు కానీ, పెద్ద పెద్ద డేటాబేస్ సంబంధించిన సెక్యూరిటీస్ కానీ ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా వెళ్తున్నారు మన వాళ్ళు. కాకపోతే వాళ్ళు బ్యాడ్గా మేము ఆల్మోస్ట్ ఆల్ రెండు వందల యాభై జీబీ టూ ఫిఫ్టీ జీబీ ఉన్న డేటాని భారత్ మీద తస్కరించేసాం, వాళ్ళ కొమ్ములు విరిచేసాం, వాళ్ళ ఎలక్షన్ పోర్టల్ ఏదైతే ఉందో పోర్టల్ అంతా చేసేసామని. నిజంగా చేస్తే ఈ పాటికి వాళ్ళు యాడ్లు వేసేసుకోరా?
అవును.
వెంటనే వాడు ప్రతిదీ మనం చేస్తే ఇప్పుడు హ్యాక్ అవ్వగానే ఏమంటాడు, ఈ అకౌంట్కి ఎంత కొట్టు నేను డేటా ఇస్తానంటాడు.
అవును. అవును.
సింపుల్, బ్లాక్మెయిల్ చేయడమే.
బ్లాక్ మెయిల్ చేసినట్టే. అవును.
మరి బ్లాక్మెయిల్ చేసినట్టుగా ఎక్కడ మనకి రాలేదుగా.
సో మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే అటువంటి వాడికి ఇప్పుడు మళ్ళీ సెక్యూర్ పర్పస్ లో ఎవడైనా హ్యాక్ చేయడానికి వస్తే వాడే ముందుకి వాడికి ఒక చిన్న పాపప్ విండో లాగా వస్తుంది అనమాట.
ఓకే ఓకే నోటిఫికేషన్ లాగా వస్తుంది.
ఆ here ఇక్కడ ఉన్నాను నోటిఫికేషన్ లాగా, దాన్ని జస్ట్ పాపప్ విండో అంటారు.
ఓకే
ఆ వెంటనే అది అక్కడ డిస్ప్లే అవగానే ఎవరైనా ఇక్కడ ఉన్నాను రా బాబు నీ ఆటలు సాగు అన్నట్టుగా డిస్ప్లే వస్తుంది. ఇప్పుడు కొన్ని సందర్భాలు మీరు చూడండి, పెద్ద పెద్ద బ్యాంక్ లాకర్లో జాగ్రత్తగా దాన్ని ఓపెన్ చేయకపోతే మొత్తానికే లాక్ అయిపోద్ది.
అవును అవును
మరి ఇంకే కీ తీసిన తర్వాత మొత్తానికి దాన్ని బాంబు పెట్టి పేల్చాల్సిందే.
అవును అవును
కొన్ని కొన్ని బాంబు పెట్టి పేల్చినా ఏమవ్వు. ఇప్పుడు కొన్ని పవర్ఫుల్ బుల్లెట్ ప్రూఫ్ కార్లు వస్తున్నాయి, వాటికి బాంబు పేల్చినా కూడా ఏమవుతాయి, లేచి పడుతుందేమో తప్ప ఏమి చెక్కు చెదరదు.
అవును అవును
బుల్లెట్ ప్రూఫ్ గ్లాసెస్ వచ్చాయి, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ వచ్చేసాయి, బుల్లెట్ ప్రూఫ్ కార్లు వచ్చేసాయి.
అవును
అంటే అంటే ఒక్కొక్కటి సెక్యూరిటీస్ పెరుగుతూ ఉన్నాయి, మీకు అర్థమవుతుంది కదా.
అవునవును
అట్లాగా మన వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉన్నారు, దాని మీద చాలా ఎక్స్పెండిచర్ చేస్తున్నారు. మీకు ఇంకోటి కూడా చెప్తున్నా, ప్రపంచ దేశాల్లో ఉండే అన్ని సెగ్మెంట్స్లో ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ రంగంలో భారతీయులు ఏ రంగంకి వెళ్ళినా కూడా, ఏ దేశం వెళ్ళినా కూడా minimum ten to fifteen percentage భారతీయులే ఉంటున్నారట కదా.
సరే కరెక్ట్.
సో అలాంటప్పుడు మన వాళ్ళు కూడా చాలా నిష్ణాతులు అవుతున్నారు.
అవును అవును
కాకపోతే మన దగ్గర రిసోర్సెస్ తక్కువని ఇతర దేశాలకి మొగ్గు చూపు వెళ్ళిపోతున్నారు. కానీ బట్ ఇలాంటి సమస్య వచ్చినప్పుడు భారతదేశం కోసం అందరూ ఒకటే పనిచేస్తున్నారు.
అవును అవును సార్ మీరు అన్నట్టు మరి అంటే ఓ పక్క పాకిస్తాన్ కాలబేరానికి వస్తుంది, ఇలాంటి అటాక్స్ చేస్తుంది. అంటే మనం మనం చూసుకుంటే పాకిస్తాన్ భారత్కి కూడా ఒక లేఖ రాసింది, ఆ దాహం దేహి వాటర్ ప్లీజ్ అంటూ కూడా ఒక లేఖ రాసింది.
అవును,
అంటే ఒక పక్క ఇట్లాంటి చర్యలు చేస్తూనే మళ్ళీ ఒక పక్క రిక్వెస్ట్ పెడుతూ ఇలాంటి లెటర్స్ రాస్తుంది.
ఇప్పుడు మీరు అన్నట్టు ఆ సింధు జలాలకు సంబంధించి దేహి అని రాసినప్పుడు మరి అదెందుకు సోషల్ మీడియాలో పెట్టరు?
ఏమంటారు? అవును
అదెందుకు మళ్ళీ మాకేం అవసరం లేదు వాటర్, మేము బాగానే ఉన్నాం, మాకు వాటర్ వస్తుంది, మా వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, మా కుర్రోళ్ళు కూడా ఆవేశంగా గంటలు ఇవ్వండి బార్డర్కి యుద్ధం చేస్తా ఉంటున్నారని లేనిపోని బేరాలు పలుకుతున్నారు.
అవును అవును
సో అందరికీ తెలుసు. అంతెందుకు సీజ్ ఫైర్ ఆపారని అనౌన్స్మెంట్ వచ్చి నెక్స్ట్ డే మళ్ళీ వాళ్ళు కుటిల బుద్ధి చూపించిన తర్వాత మళ్ళీ మన operation Sindoor two point one కూడా కొన్ని అటాక్స్ జరిగిన తర్వాత వెంటనే ప్రధాని గారు ఏం చెప్పారు, మే మాకు ఎవరు ఫోన్లు చేసిన మాట వాస్తవమే కానీ ఈ విషయంలో ఎవరు జోక్యం మేము కలుగు చేసి ఒప్పుకోము.
అవును స్టార్ట్ అవును
అండ్ మోర్ ఓవర్ మేం ఉగ్రవాదం మీద అటాక్స్ చేస్తున్నాం, ఉగ్రవాదం మీదే మా దాడి, అంతేగాని అమాయక ప్రజలు కాదు, దీంట్లో ఎవరిని మేము సహించబోము, అటాక్స్ చేస్తూనే ఉంటామని చెప్పి చేస్తూనే ఉన్నారు. వాళ్ళు కక్కలేక మింగలేక ఇట్లా లోపాయకారంగా లేఖలు రాసి కంట్రోల్ చేస్తున్నారు.
సార్ మీరు ఇప్పుడు చూసుకుంటే వీళ్ళు ఉగ్రవాదాన్ని ఎంత పెంచి పోషిస్తున్నారంటే మొన్న ఉగ్రదాడిలో ఆ ఇద్దరు ఉగ్రవాదులు అయితే చనిపోయారు. సో వాళ్ళకి సంబంధించిన తండ్రి అని ఒక మాట చెప్పారు, నాకు నిజంగా ఇంకా కొంతమంది కొడుకులు ఉంటే గనక వాళ్ళని కూడా నేను ఉగ్రవాదులనే తయారు చేస్తా అంటే ఎవరైనా తల్లిదండ్రులు ఉంటే పిల్లల్ని ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని చూస్తారు, కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు పాకిస్తాన్ తల్లిదండ్రులు.
మరి ఆయన ఇంకా పిల్లలు ఉంటే ఉగ్రవాదం తీసుకెళ్తా అన్నవాడు, మరి ఆయనే కనపట్టుకుని రావాల్సిందిగా తండ్రి అంటే ఆయన మాత్రం ప్రాణభీతి ఉందా? సో ఆయన కొడుకు చనిపోతే నా పెయిన్ వచ్చింది ఆయనకి, మిగతా వాళ్ళ మనుషులు కాదా?
అంటే కొడుకు చనిపోయినా కూడా ఇంకా ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్నారు.
అవన్నీ ఏంటంటే వెనక నుంచి వాళ్ళని మాట్లాడించే మాటలు అవి. అంటే మా దేశంలో ఎంత పౌరుషంగా ఉంటారు, దేశం కోసం మతం కోసం ఎంత పిచ్చిగా ప్రవర్తిస్తారని చెప్పే ధోరణిలో చేయడమే తప్ప ఈ అంటే చేతకాని వాళ్ళ మాటలు అవన్నీ, చేతకాని వాళ్ళ మాటలు.
ఓకే అవును అవును
నిజంగా వాడు చక్కగా దేశం కోసం లేదంటే ఒక మతం కోసం పోరాడేవాడైతే ఎన్నో మార్గాలు ఉన్నాయి. దాన్ని చక్కగా ఒక ఆర్మీ జవాన్ చేయి, లేదంటే ఒక మంచి సైబర్ సెక్యూరిటీకి దానికి అండగా ఇప్పుడు మనం అనుకుంటున్నాం ఆ సైబర్ సెక్యూరిటీస్ని ఎదుర్కొనే వాళ్ళ తయారు చేయి, ఒక నిష్ణాతుడిని తయారు చేయి.
అవును అవును
అలా చేయరు. ఎంతసేపు చంపు చావు మూర్ఖత్వంగా వెళ్ళిపోవడం. వాడు ఎందుకు బతుకు పుడతాడో, ఎందుకు బతుకుతాడో, ఎందుకు చస్తాడో కూడా తెలియని పరిస్థితిలో కుక్క చావు చేస్తున్నారుగా. వాళ్ళ బాడీలు కూడా తల్లిదండ్రులకు అందక మొన్న ఒక సోషల్ మీడియాలో వైరల్ అయింది, ఆర్మీ జవాన్లు ఒక ముగ్గురిని హతమార్చి చాలా చూపించారు.
అవును అవును
ఇలాంటి దుర్మార్గుల్ని ఏ ముగ్గురైతే ఆ మగవాళ్ళ ఫ్యాంట్లు ఇప్పి మరి చూసి కా అంటే వికట
అవును ఆపరేషన్ కిల్ కెల్లర్ లో ఆపరేషన్ కిల్లర్ లో ముగ్గురు ఉగ్రవాదాల్ని చంపారు.
ఎస్ వికట హట్టాసంగా నవ్వుతూ అవహేళన చేస్తూ చంపారో వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు నా కొడుకు అని చెప్పి చెప్పుకోలేడు వాడు, దహన సంస్కారాలు కూడా రాలేడు. సో మరి ఇంకా వాళ్ళ మూర్ఖత్వం మరి మనం సో మొత్తం మీద ఇవన్నీ పక్కన పెడితే మనం ఈ అటాక్స్ చేసే ముందే అన్ని రకాలుగా మనం ముందు ఒక షెల్టర్ లాంటిది, ఒక పెద్ద వాల్ లాంటిది కట్టుకొని అటాక్స్ దిగారు. సో అక్కడ చిన్న చితక హ్యాక్స్ అయితే అయి ఉండొచ్చు. అలా అయితే ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించేది కూడా బీ కేర్ అని.
అవును అవును యాక్చువల్గా ఇది జరిగి టూ డేస్ అవుతుంది, కానీ ఇప్పటిదాకా కూడా ఇక్కడ మీరు అన్నట్టు పిక్చర్లోకి రాలేదు.
ఎస్ ఎస్ అవును.
Okay sir, thank you.